సంకటహర చతుర్థి రోజున ఈ రంగు బట్టలు కనుక ధరించి పూజ చేసినట్లయితే మన యొక్క కోరిక ఖచ్చితంగా కూడా నెరవేరుతుంది. అన్నింటికీ మించి మనకు పూజ పైన శ్రద్ధ, భక్తి పెరుగుతుంది. సంకటహర చతుర్థి ఫిబ్రవరి ఇరవై రెండవ తేదీ రోజు శుక్రవారం రోజున వస్తుంది. ఈ రోజు ముందుగా వినాయకునికి పూజ చేసి ఆ తర్వాత లక్ష్మీ అమ్మవారికి పూజ చేస్తే ఖచ్చితంగా కూడా మన కోరిక నెరవేరుతుంది. సాధారణంగా మన హిందూ సాంప్రదాయం ప్రకారం మనకు ప్రతి పండుగ కూడా సూర్యోదయ సమయంలో ఉండేటువంటి తిథి ఆధారంగా ఆ రోజు ఆ పండుగను జరుపుకుంటారు. కానీ సంకటహర చతుర్థి మాత్రం ఈ రోజు అయితే చవితి తిథి అనేది చంద్రోదయ సమయంలో నాలుగు గడియలకు మించి ఉంటుందో ఆ రోజున జరుపుకుంటారు. అయితే ఈ సంవత్సరం ఈ ఫిబ్రవరి నెలలో సంకటహర చతుర్థి ఫిబ్రవరి ఇరవై రెండవ తేదీ రోజున వస్తుంది. ఈ రోజున ముఖ్యంగా చవితి తిథి వినాయకునికి చాలా ప్రీతికరమైన తిథి. అందుకే సంకటహర చతుర్థి రోజున వినాయకునికి చేసేటువంటి పూజ కూడా చాలా ప్రత్యేకమైంది. ఈ రోజున వినాయకునికి మనం పూజ చేసేటప్పుడు పసుపు రంగు దుస్తులను ధరించి పూజ చేసినట్లయితే మనకు చేస్తున్నటువంటి పూజ పట్ల శ్రద్ధ, భక్తి పెరుగుతుంది. అలాగే పసుపు రంగు బట్టలు వేసుకుని వినాయకునికి పూజ చేసినట్లయితే మన యొక్క కోరిక ఖచ్చితంగా కూడా నెరవేరుతుంది. ఈ రోజున వినాయకునికి ఎరుపు రంగు లేదా పసుపు రంగుతో ఉన్నటువంటి పువ్వులను సమర్పించండి. ఇంకా ఈరోజు లక్ష్మీ అమ్మవారికి వినాయకునికి పూజ చేసిన తర్వాత లక్ష్మీ అమ్మవారికి ఎరుపు రంగు మందార పువ్వులను సమర్పించండి. ఈ విధంగా చేస్తే మన యొక్క కోరికలు ఖచ్చితంగా కూడా నెరవేరుతాయి.
ప్రతి నెల మరియు ప్రతి వారం మీ రాశి ఫలాలు, మీరు చేయాల్సిన పరిహారాలు తెలుసుకోవడం కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.